ప్రియులారా గమనించండి, ఆనాడు ఆది అపోస్తలులు వేసినటువంటి పునాదులలో ఒకటి వాక్య పునాది అనేది వారికి వేశారు. వారు అపోస్తలుల బోధయందు ఎడతెగక ఉన్నారు. ఆదివారం అవకాశం వస్తే ఆదివారం, ఇక మధ్యలో ఇంకేమైనా ప్రార్థనా కూటాలు ఉన్నాయా, ఆ ప్రార్థనా కూటాలకు వచ్చి దేవుడు వారితో మాట్లాడేటువంటి మాటలు విని ఆత్మీయంగా ఎదిగేవారు. ఈరోజు ఆదివారం చర్చికి వస్తే మళ్ళీ ఆదివారమే మనం కనపడేది. ఈ మధ్యకాలంలో పొరపాటును కూడా మనం దేవుని సన్నిధికి రాం. మనం ఆత్మీయంగా ఎదగాలి అని అంటే ఒక్క ఆదివారం వాక్యం విని మిగిలిన రోజులన్నీ కూడా లోకంలో మాటలు వింటే మనం బలపడగలుగుతామా? స్థిరంగా ఉండగలుగుతామా? ఉండం. అందుకొరకే సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రతి సంఘంలో, ఇక్కడే కాదు ప్రతి సంఘంలో ఆదివారమే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా వాక్య కూడికలని లేదా ఉపవాస ప్రార్థనలు అన్ని పెట్టి విశ్వాసులకు వాక్యాన్ని అందిస్తారు. ఎందుకంటే వాక్యముతో మనం నింపబడాలి. ఎలా నింపబడాలి? వాక్యముతో నింపబడాలి. వాక్యాన్ని మనం హృదయంలో నింపుకొని ఆ వాక్యము మీద మనం కట్టబడినప్పుడు ఎలాంటి భిన్నమైన బోధలు మన చెవికి వినపడ్డా మనం బలహీనపడం.